అంటే మనం పడుకునే సమయంలో కూడా చాలా మంది అయితే కష్టపడుతూ ఉంటారు. అలాగే క్యాబ్ డ్రైవర్లు
ఇలా బుకింగ్ వస్తుందేమో అని చూసుకుంటూ చూసుకుంటూ అలాగే పండుకుంటాము. అలాంటప్పుడు దొంగలు వచ్చి మా డివైస్ ఇట్లా ఎత్తుకెళ్ళిపోతారు. అలాంటివి ఇట్లా చాలా ఇబ్బంది అవుతాయి కొన్ని ఏరియాలలో.
ఇంత నైట్ టైంలో ఇంత వర్షంలో కూడా మీరు, అంటే ఇది అసలే వర్షాకాలం కాబట్టి
ఏంటంటే వర్షంలో నడపడానికి ఒక్కోసారి కొన్ని రోడ్లు బాగుండవు కొన్ని ఏరియాలలో. కొందరైతే ఒక్కోసారి క్యాబ్లో వామిటింగ్ చేసుకుంటారు. ఇక వీటిలో మేము క్లీనింగ్ మేమే చేసుకోవాలి.
ఇంతకుముందు మీరు చెప్తూ ఉంటే మిమ్మల్ని ఎట్లా అంటే మా డాడీ గుర్తుకొస్తున్నా. అంటే మా డాడీ కూడా ఎంత ఒకప్పుడు అంటే ఫీల్డ్ వర్క్ చేసి అడ్రస్ మెయిన్ కనుక్కొని మరీ అక్కడ డ్రాప్ చేస్తారు చూసారా, వాళ్ళు మన క్యాబ్ డ్రైవర్స్ అయితే. Hi hello welcome to 6TV. నేను మీ ప్రశాంత్. సో ప్రజెంట్ మనం ప్రతిసారి Nagaram Nidrapothunna Vela అయితే ప్రోగ్రామ్ కంటిన్యూగా అయితే చేస్తూ ఉన్నాము. అయితే ఇందులో అయితే చాలా మంది నైట్ కూడా అంటే మనం పడుకునే సమయంలో కూడా చాలా మంది అయితే కష్టపడుతూ ఉంటారు. అలాగే క్యాబ్ డ్రైవర్లు మెయిన్ చాలా మంది క్యాబ్ డ్రైవర్లు కూడా నైట్ పూట అంటే ఈ సమయంలో కూడా వాళ్ళు బుకింగ్స్ వస్తూ ఉంటాయి, కానీ అందులో తాగే వాళ్ళు ఉంటారు. అలాగే మళ్ళీ ట్రాన్స్జెండర్స్ అని, అలాగే కొందరు మంచి అండ్ మెంటల్లీ డిస్టర్బ్ అయిన వాళ్ళు ఉంటారు, ప్రెజర్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో చాలా మంది అంటే ఇట్లా బొర్రిస్తూ ఉంటారు, వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. సో మరి అలా అసలు ఎలా ఫేస్ చేస్తున్నారు, అలాగే వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే సో మనం కూడా ఇక్కడ నుంచి అయితే కొంచెం ఒక 10 కిలోమీటర్స్ వరకు అయితే బుక్ చేసి అయితే చూద్దాము. అలాగే అతని కష్టాలు ఎలా ఉన్నాయి అండ్ వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ముందుగా అయితే నేనైతే ఇక్కడ నుంచి అయితే బుక్ చేస్తున్నాను. సో బుక్ చేశాను. సో నేనైతే ప్రజెంట్ అయితే వెయిట్ చేస్తున్నా క్యాబ్ కోసం అయితే. సో నైట్ కాబట్టి కొంచెం తొందర అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే కొన్ని చోట్ల అయితే అసలు బుకింగ్సే పడవు. సో కొన్ని ఏరియాలలో అయితే అంటే నార్మల్ సిటీ అవుట్స్కర్ట్స్లో చూసుకున్నట్లయితే కనుక మనకు అసలు బుకింగ్సే పడవు. అలాంటి సమయంలో మాత్రం మనకు కూడా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే మనకు బుకింగ్ అయితే తీసుకున్నారు ఒకరైతే. ఓకే రైట్, అన్న అయితే స్టార్ట్ అయిపోతున్నాడు, చూడాలి మరి ఇంకెంత సమయం పడుతుందో.
మన వెహికల్ అయితే దగ్గరలోకి అయితే వస్తుంది. వెహికల్ అయితే వచ్చేసింది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో ప్రజెంట్ అయితే మన వెహికల్ అయితే వచ్చేసింది. సో ముందుగా అయితే మనం అసలు వీడియోకి పర్మిషన్ ఇస్తాడా లేదా అని అయితే కనుక్కుందాం. అలాగే మాట్లాడనైతే మాట్లాడి చూద్దాము. 7720 అన్న.
ఆ! చెప్పాలన్నా?
యాక్చువల్గా చిన్న వీడియో తీసుకుంటున్నాం అన్న మేము.
ఓకే.
సో మీరు పర్మిషన్ ఇస్తే అంటే మీ కష్టాలు ఇలా ఉంటాయి ఏంటి అనేది ఒక చిన్న వీడియో అంతే, ఏముండదు అంతగాను. So normal Video అన్న, మీరు పర్మిషన్ ఇస్తే ఓకేనా?
okay. ఓకే అన్న, తీసుకోండి వీడు.
Thank you అన్న.
okay.
సో ప్రజెంట్ అయితే మనం అయితే క్యాబ్ అయితే ఎక్కేసినాము. అన్ననైతే పర్మిషన్ అయితే తీసుకున్నాం వీడియో కోసం అయితే. సో ముందుగా ఈ వీడియోలో అయితే మరి వాళ్ళ కష్టాల గురించి అయితే తెలుసుకుందాము. చలో, సో ఫైనల్ అయితే స్టార్ట్ అయిపోయినాం. అన్న మీ పేరేంటన్నా?
నా పేరు మహేందర్ అండి.
మహేందర్, ఓకే. సో మీరు ప్రాపర్ యాక్చువల్గా Hyderabad కాదనుకుంటే ఇంకా.
మాది Hyderabad కాదండి. మాది పరిగి.
ఓకే. ఇక్కడ అంతా అంటే ఇప్పుడు సమయం అయితే మనకు వచ్చేసి 2:30 అవుతుంది కదా. ఈ సమయంలో మీరు కూడా అంటే ఇంత నైట్ టైంలో కూడా వర్క్ చేస్తున్నారు కదా, అంటే ఇంత మీకు ఎలా ఉంటుంది అన్న సిచ్యువేషన్?
అవును. సిట్యుయేషన్ ఏంది అలా నైట్ టైమ్‌లో ఇక మేము సర్వీస్ చేయనీకినే ఉన్నాము. ఓసారి మాకు ఇల్లు దూరం ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి ఇక రోడ్ మీదనే ఆగి ఇలా సర్వీస్ చేస్తా ఉంటాము. ఆ సర్వీస్ చేసినప్పుడు గిట్లా చాలా ఇబ్బందులు గిట్లా ఎదుర్కొంటాం అప్పుడప్పుడు మేము.
మీరు అంటే మార్నింగ్ నుంచి ఇంత కష్టపడుతూ ఉన్నారు కదా, సో అంటే ఏమన్నా కొంచెం మిగులుతాయా అన్న మరి?
అవును.
అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే క్యాబ్ డ్రైవర్లకు కూడా బాగానే వస్తాయి, వాళ్ళకేం ప్రాబ్లం లే అనుకుంటారు. కానీ నైట్ టైంలో కొందరు ఏంటంటే తాగి ఎక్కుతా ఉంటారు, కొందరు <clears throat> transgenders అని అలా, అంటే నార్మల్గా కొందరు ఏంటంటే ఊరికనే రిస్కీ తెచ్చుకుంటారు, గొడవ పడుతూ ఉంటారు.
అవును.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ మీకు వెహికల్లో తగులుతూ ఉంటారు, అంటే ఎక్కుతా ఉంటారు కదా. సో మీరు ఎలా ఫేస్ చేస్తూ ఉంటారు?
అవును. చాలా సార్లు అలాంటి వాళ్ళు ఎక్కుతా ఉంటారు అన్న. ఇప్పుడు నైట్ టైమ్‌లో అంటే కొందరు డ్రింక్ చేసిన వాళ్ళుంటారు. అలాంటి వాళ్ళు గిట్లా ఎక్కుతారు. కొందరేమో ఇగ వేరే వేరే గొప్పగా మాట్లాడతారు. ఏమో తిడతారు. అలాంటివి గిట్లా మేము పడాల్సొస్తుంది. కొందరైతే ఓసారి క్యాబ్‌లో వామిటింగ్ చేసుకుంటారు.
అబ్బబ్బబ్బా.
ఇక వీటిలో మేము క్లీనింగ్ మేమే చేసుకోవాలి. వాషింగ్‌కియ్యాలి వెహికల్. అదే అట్లా మేము పొద్దున స్నానం చేసిన డబ్బులు గిట్లా మాకు ఆ వాషింగ్‌కే వెళ్ళిపోతాయి. 600, 700 మాకు వాషింగ్‌కే వెళ్ళిపోతాయి. మాకేం మిగలవు.
అట్లీస్ట్ మరి ఇన్కమ్ అన్న ఏమన్నా మిగులుతుందా అన్న మీకు?
ఆహ్, ఇన్‌కమ్ అంటే మాకు దాదాపు ఏం మిగలదన్న. డైలీ అంతా రోజంతా కష్టపడితే ఒక 800 మిగులుతాయి మాకు. ఫ్యూలు, డీజిల్ ఖర్చులన్నీ పోను 800 మిగులుతాయి. ఆ 800లలో మళ్ళీ మాకు వెహికల్ సర్వీసింగ్ అవి ఉంటాయి కదా!
అవును.
దాంతో పోల్చుకుంటే నెలకు చూస్తే ఏం మిగలవు.
కానీ చాలా మీరైతే చాలా కష్టపడుతూ ఉంటారు కదా.
చాలా అంటే డైలీ మేము 16-18 అవర్స్ నడుపుతాం అన్న వెహికల్.
16 to 18 hours మేము డ్యూటీ ఉంటది.
అన్ని అవర్స్ నడిపితే మీకు అంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఆహ్, హెల్త్
అలాగే నడుము నొప్పి అని మెయిన్ ఏంటంటే డ్రైవర్స్ కంటేనే నడుము నొప్పి అని అంటారు.
ఆ!
సో మరి మీకు ఎలా తట్టుకుంటారన్న మీరు?
ఇక ఉంటాయన్న నడుము నొప్పులు గిట్లా వస్తాయి. కానీ ఇగ మేము తప్పదు ఇగ మేము నడుపుకోవాలి ఇగ.
అండ్ ఇప్పుడు మళ్ళీ మీరు ఇంత కష్టపడి నైట్ రోడ్డు పైన కూడా పడుకుంటూ ఉంటారు కదా!
అవును. అవును.
అంటే ఆ సమయంలో పోలీసులు వచ్చి ఇక్కడ నుంచి వెహికల్స్ తీయాలి అని అంటూ ఉంటారు.
అవును. కొన్ని చోట్లల్ల
సో ఇప్పుడైతే సిగ్నల్ పడ్డది. సో మరి అట్లాంటి సమయంలో మీరు ఏం చేస్తారన్న?
అంటే కొన్ని ఏరియాలలో పోలీసు వాళ్ళు గిట్ల వచ్చి మాకు చెప్తారు. ఇక్కడ ఈ ఏరియాలో ఉండకండి. కొంచెము దొంగలు గిట్లా వస్తా ఉంటారు. ఒక్కొక్కసారి మా సెల్ ఫోన్ డివైస్ గిట్లా తీసుకెళ్ళిపోతారు. మేము పడుకొని చూసినప్పుడు డివైస్ గిట్లా దొంగతనం చేసుకొని వెళ్ళిపోతారు.
ఆ!
ఒక్కోసారి మేము గ్లాస్ వేయకుండా పండుకుంటాము.
హ్మ్.
ఇలా బుకింగ్ వస్తదేమో అని చూసుకుంటూ, చూసుకుంటూ అలాగే పండుకుంటాము.
హ్మ్.
అలాంటప్పుడు దొంగలొచ్చి మా డివైస్ గిట్లా ఎత్తుకెళ్ళిపోతారు. అలాంటివి గిట్లా చాలా ఇబ్బంది అయితాయి కొన్ని ఏరియాలల్ల.
అబ్బా!
ఇగ అవి గిట్లా ఇగ భరించాలి ఇగ చెప్పలేము.
మరి ఇంట్లో సిట్యుయేషన్ ఎలా ఉంటుందన్న?
అంటే ఇంట్లో అంటే ఇగ మేము సిటీలో ఉండి మొత్తం ఇగ ఎక్కడ ఏం చేయాలన్న మేము రెంట్ కట్టుకోవాలి.
అంటే ఇంత మీరు కష్టపడుతూ
రెంట్‌కే 6, 7,000 అవుతున్నాయి మాకు.
హ్మ్.
ప్లస్ మళ్ళా స్కూల్ పిల్లల ఫీజులని అవని చాలా ఖర్చులైతే చాలా ఉంటున్నాయి. ఒక్కొక్కరు చూస్తే క్యాబ్ డ్రైవర్ లక్షలు సంపాదించుకుంటున్నారని అంటున్నారు కానీ, మాకైతే ఇక్కడ ఏం డబ్బులు మిగలట్లేదన్న. మంత్లీ చూసుకుంటే మాకు 10,000 గిట్లా మిగలవు.
అబ్బా!
అన్నీ అప్పులు కట్టుకోవడము, మళ్ళా ప్రతి నెల
మెయిన్ మళ్ళా మీరు ఇంకా బైక్ అంటే ఇప్పుడు కార్ ఈఎంఐ అయినా తీరిందా అన్న?
కారు ఈఎంఐ గిట్లా తీరలేదన్న. ఒక్కోసారి అయితే మేము ఈఎంఐ గిట్లా కట్టుకోలేకపోతాం టైంకి.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు నాదే ప్రస్తుతానికి 2 నెలల ఈఎంఐ డ్యూ ఉంది. ఫైనాన్స్ వాళ్ళు ఫోన్ చేస్తా ఉంటారు.
హ్మ్.
మేము ఎంత కష్టపడ్డా మేము ఈఎంఐ గిట్లా కట్టుకోలేకపోతున్నాం టైంకి. చాలా ఇబ్బందులున్నాయి.
అబ్బబ్బా! చాలా ఎన్నో మీరు ఫేస్ చేసి అయితే ఇంకా అంటే ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడ్డా కూడా చాలా గ్రేట్ అన్న అసలు. మళ్ళీ అంటే ఇప్పుడు మీకు ఏంటంటే మెయిన్ ఎక్కువ మంది తాగి కూడా ఎక్కుతా ఉంటారు కదా! అట్లాంటి సిట్యుయేషన్ అంటే మీరు దారుణమైన సిట్యుయేషన్ ఎక్కువ ఎప్పుడు ఫేస్ చేసారన్న?
దారుణమైన అంటే మనకు నైట్ టైమ్‌లో ఈ పబ్బులకెళ్ళి గిట్లా వస్తా ఉంటారు. మనకు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అటు సైడ్ చూస్తా ఉంటే ఒక్కోసారి.
అవును.
ఇక బాగా తాగి ఉంటారు. వాళ్ళు కనీసము నిలబడలేని పరిస్థితిలో ఉంటారు. అయినా క్యాబ్ బుక్ చేసుకుంటారు. వచ్చి ఎలాగో ఫ్రెండ్స్ క్యాబ్‌లో దొబ్బేస్తారు.
ఆ!
ఇక వాళ్ళని ఎక్కడ డ్రాప్ చేయాలి? ఏం చేయాలి? మేము ఆ లొకేషన్ చూసుకుంటూ పోయి మళ్ళీ వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీ ఉంటది.
హ్మ్.
వాళ్ళ సెక్యూరిటీకి చెప్తే వాళ్ళు ఆ పలానా ఫ్లాట్ అని చెప్తే అలా లిఫ్ట్ దగ్గర మరి మేము దించి మరి వాళ్ళకి హెల్ప్ చేసి వస్తాము.
హుహు.
లిఫ్ట్ దగ్గర వరకు గిట్లా వాళ్ళకు దించి చెప్పి వచ్చేస్తాము. అలాంటివి గిట్లా చాలా ఫేస్ చేసినాం అన్నట్టు.
అబ్బా! చాలా దారుణమైన సిట్యుయేషన్ అని చెప్పొచ్చు.
అవును.
అన్న అలాగే ఇప్పుడు ఇంత నైట్ టైమ్‌లో ఇంత వర్షంలో గూడా మీరు అంటే ఇది అసలే వర్షాకాలం గాబట్టి ఇప్పుడు వర్షాలు గూడా చాలా పడుతూ ఉంటాయి.
అవును.
ఈ వర్షంలో గూడా మీరు అంటే ఈ బుకింగ్స్ చేసుకొని అంటే ఇంత చేస్తూ ఉంటారు కదా! సో, మరి అలాంటి టైంలో ఎలా మీరు ఏమైనా ఫేస్ చేసారా?
ఏదంటే వర్షంలో నడపడానికి ఒక్కోసారి కొన్ని రోడ్లు బాగుండవు. కొన్ని ఏరియాలల్ల గుంతలు అవి ఉంటాయి. ఒక్కోసారి మాకు వెహికల్ టైర్ పంక్చర్ అవుతది. అలాంటివి గిట్లా ఇబ్బందుంటాయి. అయినా మేము ఇక సర్వీస్ చేస్తా ఉంటాము.
హ్మ్.
వర్షం ఉన్నా, ఏదున్నా మేము డ్యూటీలో మేము ఉంటూనే ఉంటాము. కస్టమర్‌కి సర్వీస్ చేయడమే పని. ఆ నైట్ టైమ్‌లో గానీ, కొన్ని ఏరియాలో అయితే చాలా నీళ్లు నిండిపోయి ఉంటాయి. చాలా అక్కడ ఇబ్బందవుతది మాకు.
అప్పుడు గూడా మళ్ళీ మీకు అంటే ఆ బుకింగ్‌కి అంత అయినంత మనీ మీకు మళ్ళీ సేవింగ్స్ అని అట్లా ఈక్వల్ అవుతూ ఉంటదా? అంటే మీకు కొంచెమన్నా సేవింగ్స్ మిగులుతా ఉంటాయా?
మిగలడం అంటే ఇక ఎక్కడైనా వెహికల్ డ్యామేజ్ అయిందనుకోండి, ఇక ఆ రోజు డబ్బులు మొత్తం మాకు అక్కడే పోయినట్టే. ఏదైనా చిన్న డ్యామేజ్ అయినా మాకు వెహికల్ టైర్ పంక్చర్ అయినా, టైర్ పగిలిపోయినా దానికి ఒక 500, 600 ఖర్చయిపోతాయి.
హ్మ్.
మాకొచ్చేదే 800. అందులో 500, 600 ఖర్చయిపోతే ఇక మాకు మిగిలేది ఏముండవు. ఇక ఆ రోజు అలా ఇగ గడిచిపోతదన్నట్టు. ఈ కార్లు కొనడం గిట్లా మేము గోల్డ్ గాని, ఏది గాని తాకట్టు పెట్టో, అప్పు తెచ్చో ఈఎంఐలో కొంటాము. అది చాలా ఇబ్బందయిపోతుంది మాకు.
మీరు ఇంతమందిని అంటే ఇప్పుడు రోజు ఎంతో వేల మందిని అంటే మీరు ఈ మీ జర్నీలో ఎన్నో వేల మందినైతే చూసుంటారన్న.
అవును.
సో, ఈ మందిలో మీరెప్పుడైనా దారుణమైన సిట్యుయేషన్ ఫేస్ చేసి ఉంటారా అన్న? అంటే ఎవరితోనన్నా ఇబ్బంది ఫేస్ చేసిన సిట్యుయేషన్ ఏదైనా ఉందా అన్న? ఇప్పటికి అట్లా?
ఇబ్బందంటే నేను ఫేస్ చేసిందయితే ఏం లేదు. కానీ మాకు కొందరు ఫ్రెండ్స్ అయితే ఫేస్ చేసిర్రు. ఇగ తాగి ఉంటారు. ఎక్కడనో దూరం ఔటర్ రింగ్ రోడ్ వైపు ఎటో తీసుకెళ్ళిపోయి కొట్టి, డ్రైవర్‌నే కొట్టి ఇంకా డబ్బులు లాక్కోవడము, సెల్ ఫోన్ లాక్కోవడం అలాంటివి కూడా చేసినవి చాలా మేము చూసినాము.
అబ్బా! హ్మ్.
మాకు తెలిసిన వాళ్ళకే కొందరికి అయినాయి డ్రైవర్లకి. అలా గిట్లా జరుగుతా ఉంటాయి. కొడతారు తాగి. ఇక ఏమైనా చెప్పినా మనము వినరు వాళ్ళు. అలా ఉంటది. ఈ నైట్ టైమ్‌లో.
అంటే ఇప్పుడు మీరు అంటే నార్మల్‌గా మనం చూసుకున్నట్లయితే ఫ్యూయల్ రేట్లు గూడా కొంచెం పెరిగినాయి. మరి మీకేమైనా అంటే అట్‌లీస్ట్ ఆ ఫ్యూయల్‌ని అంత దానికన్నా కొంచెం పోయినా గాని కొంచెం మిగులుతా ఉంటాయా అన్న మీకు?
అవును. ఫ్యూయల్ రేట్లు అంటే దాన్ని బట్టి చూస్తే మాకు వచ్చిన ప్రతి బుకింగ్‌కి ఏందంటే ఈ ఓలా, ఊబర్ గానీ ఈ యాప్ సర్వీస్‌లు వాళ్ళ కమిషన్ తీసుకుంటాయి. వాళ్ళ కమిషన్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఏందంటే మేము పొదసానం అంతా కష్టపడింది వాళ్ళకి కట్టుడే అయితుంది.
హ్మ్.
ఎందుకంటే వెహికల్ మాది, ఫ్యూయల్ మాది, డ్రైవర్ మేమే. మొత్తం కష్టపడింది మేమే. వాళ్ళు ఒక యాప్ సర్వీస్ మా కోసం ఇచ్చి మా దగ్గర నుంచి చాలా కమిషన్ అనేది చాలా ఎక్కువ వరకు తీసుకుంటున్నారు వాళ్ళు. ఆ యాప్ కమిషన్ ఒకటి కొంచెం తక్కువ చేస్తే బావుంటది. లేదంటే ఈ telangana గవర్నమెంట్ గాని ఏదైనా ఆలోచన చేసి ఒక యాప్ విధానం తెస్తే గవర్నమెంట్ తరపు నుంచి తక్కువ కమిషన్‌కి డ్రైవర్‌లకందరికి ఇట్లా బావుంటదని అనుకుంటున్నాం మేమైతే.
మీరు అంటే ఇంతసేపు వర్క్ చేస్తున్నారంటే మీ ఫ్యామిలీ సిట్యుయేషన్ ఎంతో బాలేకపోతే మాత్రం ఇంత వర్క్ చేయరన్న. సో, నార్మల్ అంటే మీ ఇంట్లో సిట్యుయేషన్ ఎలా ఉంది ప్రెజెంట్ చూసుకున్నట్లయితే?
సిట్యుయేషన్ అంటే ఇగ మా పాప, ఒక బాబు ఉన్నాడు.
హ్మ్.
పాప అయితే కాలేజ్ చేసినాం ఇప్పుడు.
హ్మ్.
మా మిసెస్ అయితే హౌస్ వైఫే. ఆమె ఏం చేయదు, ఇంటి దగ్గరనే ఉంటుంది.
హ్మ్.
ఈ బాబుకి ఇట్లా స్కూలు. ఇక పాపకు, బాబుకు స్కూల్ ఫీజులు అవి కట్టాలి అవి. ఇక మొత్తం నా పైనే భారం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇక నేను కష్టపడాలి తప్పదు ఇక. ఇంకా ఒక 2 గంటలు, 4 గంటలు ఎక్కువ కష్టపడితే ఇంకా ఏమన్నా వస్తాయేమో డబ్బులు ఖర్చులు, కానీ మేము ఇక కష్టపడతాం.
సరే అన్న, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మీకు తాగి ఎక్కే వాళ్ళ కన్నా మీకు అపోజిట్ తాగి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అంటే ఇంత నైట్ టైమ్‌లో కూడా ఇప్పుడు వెహికల్స్ మీద తాగి మనం మనం జాగ్రత్తగా చాలా మంది అంటూ ఉంటారు.
అవును.
మనం జాగ్రత్తగా వెళ్ళినా గాని మనకొచ్చే అపోజిట్ పర్సన్ ఎట్లా వస్తాడో తెలీదు. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. జాగ్రత్తగా వెళ్ళాలి అని. సో, అట్లాంటివి కూడా మీరు ఫేస్ చేసి
అవును. అట్లాంటివి గిట్లా వచ్చిన ఉన్నాయన్న. కొందరు తాగి ఇగ టూ వీలర్స్ మీద గిట్లా తాగి సడెన్‌గా అడ్డం వచ్చేస్తారు. ఏమన్నా మనం చెప్పడానికి మంచిగా సైడ్‌కి వెళ్ళండి అని చెప్పడానికి పోయినా మమ్మల్ని తిడతారు.
హ్మ్.
తిట్టినా సరే ఇగ మేము ఏం వాళ్ళతోనేం గొడవ పడలేం కదా!
హ్మ్.
ఇక అలాగని మేము సైలెంట్ అయిపోతాము.
ఓకే అన్న. మన స్టాప్ అయితే వచ్చేసింది ప్రెజెంట్ అయితే.
అవును.
సో, కొద్దిసేపయితే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అన్న. ఇక్కడైతే ఆపి మాట్లాడుకుందాం. సో, అలాగే అన్న ఇప్పుడు మీరు ఇంత నైట్ టైమ్‌లో కూడా వెహికల్స్ ఆపుకొని, అలాగే ఇంత నైట్ టైమ్‌లో కూడా చేస్తూ ఉన్నారు గదా!
అవును.
మరి ఇట్లాంటి సిట్యుయేషన్‌లో మీకు ఆకలనేది అవుతుంది. అట్లా మరి హోటల్‌లోనే తినడమా? లేకపోతే ఎక్కడ తింటూ ఉంటారు మీరు?
బయటనే తింటాం అన్న. రోడ్స్ పైనే టిఫిన్స్ అవి ఉంటాయి కదా! నైట్ పూట టిఫిన్స్ గానీ, లేదంటే ఏదైనా ఫ్రైడ్ రైస్ గానీ అవి తింటాం.
హ్మ్.
అంతే.
హ్మ్. కానీ ఒక్కొక్కసారి అయితే ఏంటంటే ఇప్పుడు 12, 1 అయిందంటే అన్నీ క్లోజ్ అయిపోతాయి.
ఇగ అంతా ఆ టైంలో ఏం దొరకవు. అలాంటప్పుడు ఇగ ఏం తినలేమన్న.
ఇగ పస్తులతోనే ఉండాలంటారు.
మార్నింగ్ వరకు అంతే ఇక మార్నింగ్ వరకు వెయిట్ చేస్తాం.
సో, చాలా ఇట్లాంటివి మీరు ఇంకా ఎన్నో ఫేస్ చేసి ఉంటారు మీ జర్నీలో మాత్రం.
అవును. 10 ఇయర్స్ నుంచి నడుపుతా ఉన్నాను క్యాబ్ నేను.
10 సంవత్సరాల నుంచి క్యాబే నడుపుతున్నారు.
అవును.
మీరు ప్రభుత్వం నుంచి ఏం కోరుతున్నారు? అంటే మీకు ఎన్నో కష్టాలనేటివి ఉంటాయి కదా! అంటే ఇప్పుడు చాలా ఉచిత ప్రయాణం సంథింగ్ ఇట్లా వచ్చినాయి కదా!
అవును.
మరి మీరు ప్రెజెంట్ ఏం కోరుతున్నారు? ప్రభుత్వం నుంచి గాని, మీ కంపెనీ నుంచి గాని ఏం కోరుతున్నారు?
ప్రభుత్వం నుంచి అయితే మాకు ఒక యాప్ విధానం రావాలని కోరుకుంటున్నాము. అంటే telangana గవర్నమెంట్ ఒక యాప్ తీసుకొస్తే ఈ డ్రైవర్లకు అనేది తక్కువ కమిషన్ తోని నడిచి ఒక యాప్ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాం. అలాగే ఈ ఓలా, ఊబర్ కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి గిట్లా వాళ్ళ కమిషన్ అనేది కొంచెం తగ్గించుకొని మాకు కొంచెం ఇన్సెంటివ్ లాగా గిట్లా ఏమైనా పెట్టి ప్లాన్స్ పెడితే బాగుంటుందని అనుకుంటున్నాము.
అంటే మెయిన్ ఏంటంటే ఎక్కువ ఉచిత ప్రయాణం వచ్చినప్పటి నుంచి కూడా బుకింగ్స్ చాలా తగ్గిపోయినాయి అని విన్నాము. మరి అప్పటి నుంచి ఎలా ఉందన్న?
అంటే చాలా అంటే చాలా తగ్గలేదు. కొంచెం తగ్గింది. బిజినెస్ ఉచిత ప్రయాణం బస్ అయితే వచ్చిందో దాని తర్వాత కొంచెం బిజినెస్ అనేది తగ్గింది. దాంతో పాటు ఇప్పుడు టూ వీలర్ బైక్స్ గిట్ల వచ్చినాయి కదా! క్యాబ్స్. టూ వీలర్ బైక్స్ గిట్లా వాడుతున్నారు కాబట్టి అవి గిట్ల చాలా ఎక్కువైపోయినాయి వెహికల్స్. దానివల్ల గిట్ల కొంచెం తగ్గింది బిజినెస్.
హ్మ్.
ఓకే అండి. 10 సంవత్సరాల ప్రయాణంలో అప్పటికి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్న? అంటే ఒకప్పటి ఇప్పటికి.
ఒకప్పుడు పర్లేదు బాగానే ఉంటుండే బిజినెస్. ఈ రేట్లు అవన్నీ పెరగకుండా తక్కువలో ఉండే కాబట్టి మనము అంతలో నడిచిపోతుండే. ఇప్పుడు చాలా అన్ని ఇట్లా రేట్లు పెరిగినాయి, ఇల్లు రెంట్లు పెరిగినాయి, అవన్నీ పెరిగినాయి. కాబట్టి telangana గవర్నమెంట్ కనీసం కొందరికి పేదవాళ్ళకు చూసి ఇండ్లు, ఈ డబుల్ బెడ్రూమ్ అయితే కేసీఆర్ కట్టిండ్రు, లక్ష లక్షలు కట్టి పెట్టిండ్రు, కానీ ఎవరికి ఇయ్యలేదు. కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అందరినీ జర డ్రైవర్లను గుర్తించి ఆ ఇళ్ళని కొంచెం ఇస్తే మాకు ఇట్లా బాగుంటుందని అనుకుంటున్నాము.
ఇంకోటి అంటే మీరు నైట్ టైంలో ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ ఆపుకొని పడుకుంటూ ఉంటారు కదా, ఆ సమయంలో అసలు మీకు నిద్ర వస్తా అంటే ఇంత ఎన్నో వెహికల్స్ ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ పక్కన లారీలు వెళ్తూ ఉన్నాయి, అలాగే అంబులెన్స్లు కూడా సైరన్ వేసుకొని వెళ్తూ ఉంటాయి, అలాగే మళ్ళీ మనకి పోలీస్ వాళ్ళు కూడా అంటే ఆ ఇన్నోవాల సౌండ్ కూడా ఇట్లా చాలా సౌండ్స్ వస్తూ ఉంటాయి.
అవును. అవును. అవును.
అసలు నిద్ర అనేది పడుతుంది అంటే హెల్తీకి మీకు మెయిన్ ఏంటంటే నిద్ర ఇంపార్టెంట్ కదా.
అవును. నిద్ర నిద్ర ఇంపార్టెంట్. అవును. కానీ నిద్ర ఒక్కోసారి మధ్యలో లేస్తాం, మళ్ళీ పడుకుంటాం, లేస్తాం, అలాగే ఉంటుంది. కానీ పూర్తిగా పూర్తి నిద్ర మాత్రం ఉండదు.
కానీ సరైన నిద్ర మాత్రం ఉండదు రోడ్డు మీద.
దానివల్ల గిట్ల కొంచెం ఇబ్బంది అయితుంది మాకు.
అది.
అంటే ఇక ఇంటికి దూరంలో ఉన్నాం కాబట్టి ఇక తప్పదు, ఇక రోడ్ల పైనే ఆగాల్సి వస్తుంది. మా ఇంటి వైపు ఒకసారి బుకింగ్స్ ఇస్తారు, ఒకసారి ఇవ్వరు. ఈ యాప్ ఏ విధంగా డిజైన్ చేసిందంటే డ్రైవర్ ఎటు సైడ్ అయితే ఉంటారో, ఇల్లు ఉంటుందో అటు సైడ్ బుకింగ్ అస్సలు ఇవ్వడు నైట్ టైంలో, ఈవినింగ్ టైంలో. ఆపోజిట్ ఇస్తాడు, లాంగ్ ఇస్తారు అటు సైడే. ఎందుకంటే మేము ఇంటికి వెళ్ళిపోతే వానికి బిజినెస్ చేయడానికి ఉండరు కదా. ఆ విధంగా డిజైన్ చేసినారంట యాప్ అది.
మళ్ళీ ఇదే కాకుండా అన్న ఇంకా టైర్ పంచర్ అని ఇట్లా మళ్ళీ ఇంట్లో కూడా చాలా సమస్యలు ఉంటాయి.
ఆ! అవును. దాంతో పాటు మాకు వెహికల్‌కి సర్వీసింగ్ ప్లస్ ఇయర్లీ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి మేము. వెహికల్ ఫిట్‌నెస్ అని, ఇన్సూరెన్స్ అని అవన్నీ మెయింటెనెన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి మాకు. ఇక దాంతో అన్నింటిలో పోల్చుకుంటే మాకు ఏం మిగలవు. ఇవన్నీ అందుకే మాకు రొటేషన్ ఇక అప్పు చేయాల్సొస్తది. ఇది కట్టాలి, అది కట్టాలని మాకు డబ్బులనేది ఎక్కడ మిగులుతలేవు. మళ్ళా కొన్ని రోజులు చూస్తే నడిచినాక మళ్ళా టైర్లు ఏపించుకోవాలి కొత్తగా. టైర్లకు డబ్బులయితాయి. మళ్ళా ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అవన్నీ ఉంటాయి. గవర్నమెంట్ ఫిట్‌నెస్ ఉంటుంది. అవన్నీ చేపించుకోవాలి. ఈ రొటేషన్ ఇక డబ్బులన్నీ అక్కడ అవుతా ఉంటాయి మాకు. ఎక్కడ ఏం డబ్బులు ఏం మిగలవు మాకు. డైలీ చేసిన 800 రూపీస్ వస్తాయి. ఆ 800 రూపీస్‌లోనే మేము ఇల్లు ఖర్చులు తీయాలి, అవన్నీ తీయాలి. దాంతో పోలిస్తే మాకు ఏం మిగలవు.
ఓకే అన్న, ఇప్పుడు మనం టైం చూసుకుంటే కనుక మనకి 2:30 అవుతుంది కదా.
అవును.
ఈ సమయంలో కూడా మీరు ఇంత డేర్గా కొడుతున్నారు. మరి పొద్దున్న నుంచి అంటే మీరు పొద్దున్న ఎప్పుడు స్టార్ట్ చేశారు అన్న?
మార్నింగ్ 8:00 స్టార్ట్ చేశాను.
8 నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా ఇంటికి వెళ్ళకుండా మీరు ఇంత కష్టపడుతున్నారంటే అసలు చాలా గ్రేట్ అన్న.
ఆ! అవును.
అది 16 to 18 hours మేము డ్యూటీ చేయాల్సిందే.
మరి అట్లీస్ట్ మరి
18 అవర్స్ డ్యూటీ చేస్తాం మేము.
18 అవర్స్ 24 అవర్స్లో మీరు మా అంటే ఒక 5 అవర్స్ పడుకుంటారేమో. ఆ 5 అవర్స్లో సరిగ్గా నిద్ర ఉండదు.
5 అవర్స్ గిట్లా సరిగ్గా నిద్ర ఉండదు.
అట్లీస్ట్ మరి ఏమైనా కొంచెం ఇన్కమ్ అనేది అన్నా వస్తుందా అన్న?
ఇన్కమ్ అంటే అదే చెప్తున్నాను కదా, డైలీ 800, 900, 1000 మిగులుతాయి. అంటే సాటర్డే సండే అలాంటప్పుడు కొంచెం ఎక్కువ బిల్ అంటే 1000 రూపీస్ మిగులుతాయి. మామూలు డేస్ అయితే 800 అలా మిగులుతాయి మాకు.
ఓకే అన్న, మనం కార్లో కన్నా ఒకసారి ముందుకెళ్ళి అయితే చూద్దాము. అంటే మీ కార్ సిచ్యువేషన్ కూడా అలాగే మీ సిచ్యువేషన్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి దిగి అయితే మాట్లాడదాం.
ఓకే. ఓకే. Okay.
So thank you so much అన్న, యాక్చువల్గా మీ సమయాన్ని మా కోసం కేటాయించినందుకైతే.
అలా. ఓకే అన్న.
అలాగే ఇప్పుడు మీ వెహికల్ కూడా ఇంకా ఈఎంఐలు తీరలేవని కూడా అంటున్నారు.
అవును.
సో మరి ఇంకా సిచ్యువేషన్ ఎలా ఉందన్న మీది?
సిచ్యువేషన్ ఏందన్న, ఇక డైలీ చేసే దాన్ని బట్టి ఇక ఈఎంఐలు గిట్లా అదో ఇదో రిక్వెస్ట్ చేసి కట్టుకుంటాము. డ్యూలు పడ్డా గిట్లా ఓసారి వింటారు, ఓసారి వినరు, ఇబ్బంది పెడతారు. ఇంటి దగ్గరికి వస్తారు ఫైనాన్స్ వాళ్ళు, ఇబ్బంది పెడతా ఉంటారు. ఇక అట్లా ఇట్లా అప్పు అన్నా చేసి ఓసారి కట్టేస్తాం మేము ఈఎంఐలు.
ఇంటి దాకా వచ్చినా కానీ మనకైతే ఇంత నైట్ షిఫ్ట్ చేస్తూ ఉంటాము.
ఇక అవును.
సో బట్ మనకైతే ఎలాంటి అంటే ఇంత ఇన్కమ్ మాత్రం వస్తలేదు అనమాట.
ఇన్కమ్
ఫ్యామిలీని చూసుకున్నంతే మాత్రం. అంటే నాకే మీ బాధ చెప్తుంటే నాకే మాటలు రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంతే. అంటే కొందరు ఏమనుకుంటారంటే కార్లు ఉన్నాయంటే ఇలా లక్షలు లక్షలు వచ్చేస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి అని అనుకుంటారు. కానీ అవన్నీ ఏముండవు అండి. ఎందుకంటే వెహికల్ సర్వీసింగ్ చేపియాలి, మళ్ళీ ఇన్సూరెన్స్ పే చేసుకోవాలి, మళ్ళీ టైర్లు వేపించుకోవాలి వెహికల్కి, ఇవన్నీ ఖర్చులు ఉంటూనే ఉంటాయి. మేము ప్రతి నెల అక్కడో ఎక్కడో కొన్ని మళ్ళీ అప్పులు అవుతూనే ఉంటాయి. మేము ఎంత డ్యూటీ చేసుకున్నా.
మళ్ళీ మీరు ఇంకా విలేజ్ నుంచి వచ్చినా అంటున్నారు కాబట్టి మీకు ఇంటి రెంట్ ఉంటుంది, మళ్ళీ అంటే గ్యాస్ బిల్ అని ఆ బిల్ అని 7,000.
అవును. ఇక్కడ ఇంటి రెంటే 7,000 ఉంది మాకు. మళ్ళా పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి, అవన్నీ ఉన్నాయి.
కానీ చాలా అంటే మీ బాధ చెప్తుంటే నాకే ఇది అనిపిస్తుంది అన్న. అంటే మీరు ఏదనుకుంటారో కానీ నిజంగా బట్ ఏదో ఒక సిచ్యువేషన్లో మాత్రం పక్కా మీ లైఫ్ టర్న్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను.
అవునన్నా.
అంటే యాజ్ మీ పిల్లల తరఫున కానివ్వండి, కొంచెం మీ ఎలా ఏ విధంగానైనా సరే కానీ.
అందుకే మేము ఇప్పుడు అదే పిల్లలనే కొంచెం ఎడ్యుకేషన్ ప్రకారంగా మంచిగా చదివించుకోవాలని మంచిగా చదివిస్తున్నాం అంతే. ఇక మేము సంపాదించిన ఆస్తి ఒకటి అదే, పిల్లలను మంచిగా చదివించాలని అదొకటే అనుకుంటున్నాం మేము.
సో మెయిన్ అయితే మీరు ఇంత కష్టం అంటే ఇంతకుముందు మీరు చెప్తూ ఉంటే మిమ్మల్ని ఎట్లా అంటే మా డాడీ గుర్తుకొస్తున్నారు. అంటే మా డాడీ కూడా ఎంత ఒకప్పుడు అంటే ఫీల్డ్ వర్క్ చేసి మమ్మల్ని కూడా ఈ స్థాయికి తీసుకొచ్చి ఇప్పుడు యాంకర్గా ఇంత నిలబెట్టి ఇప్పుడు సంతోషంగా ఉన్నాడు అంటే సో ఓకే నేను అది దానికి న్యాయం చేశాను అనుకుంటాను. సో ఇప్పుడు మీరు కూడా ఇంత మీ పిల్లల కోసం ఇంత కష్టపడ్డం కూడా అసలు చాలా గ్రేట్. యాజ్ ఎ ఫాదర్గా మీరు నిరూపించుకున్నారు అన్న నిజంగా.
అవును, కరెక్ట్.
సో మీరైతే మెయిన్ యాజ్ ఎ ఫాదర్గా అయినా కానివ్వండి, యాజ్ ఏ హస్బెండ్గా కానివ్వండి, యాజ్ ఏ కొడుకుగా కానివ్వండి, ఇంత కష్టపడుతున్నారు అంటే ఏంటంటే మనకి మీలో మెసేజ్ నాకు ఏం కనిపిస్తుంది అంటే లంగతనం దొంగతనం కాదు, ఇది మన కష్ట జీవితం మనం అన్నట్టు మీరు నిరూపించారన్న.
అవును. అవును. కరెక్టే అండి. మనం కష్టపడితేనే 4 రూపాయలు వస్తాయని కష్టపడతా.
వీళ్ళకేం చెప్తారన్న? అంటే ఇప్పుడు మీరు ఇంత కష్టపడుతున్నారు కదా, కొందరు కష్టపడకుండా ఇప్పుడు నేను Hyderabad లో చాలా మందిని చూస్తూ ఉన్నా, ఫోన్లు దొంగతనం చేస్తూ ఉంటారు. ఆ దొంగలకి ఏం చెప్తా ఉంటారు మీరు?
అలాంటి దొంగలకి ఏం చెప్తా అంటే అన్న, కష్టపడండి. కష్టపడి ఒక పని చేయండి. ఆ కష్టపడితేనే మీకు ఆ 10 రూపాయలు అనేది ఉంటాయి. మీరు ఇప్పుడు దొంగతనం చేసినా ఏం చేసినా ఆ పైసలు 4 రోజులు నిలబడవు మీ దగ్గర. మీకు పేరు మీది చెడిపోతుంది. మీరు ఎక్కడ సమాజంలో మంచిగా ఉండలేరు. కాబట్టి కష్టపడి 4 రూపాయలు సంపాదించి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే అన్న.
But thank you so much అన్న. పక్క మీ లైఫ్ టర్న్ అవుతుంది.
ఓకే, thank you అన్న.
అలాగే మా 6TV తరఫున కూడా మేము హెల్ప్ చేస్తాము.
Thank you అన్న. ఓకే అన్న, thank you.
Help చేసే మాత్రం అంటే వీడియోలో చూపించకపోవచ్చు కానీ మేము మాత్రం మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాం.
Okay.
మా 6TV కూడా మీకు ఎప్పటికీ హెల్పింగ్ ఉంటుంది.
Okay అన్న.
Thank you so much అన్న.
okay, thank you అన్న. Thank you.
and చూసారు కదా ఒక క్యాబ్ డ్రైవర్ల కష్టాలు ఎలా ఉంటాయో. అంటే మనం బయట వింటూ ఉంటాము క్యాబ్ డ్రైవర్లకి ఏంటి ఏ లక్షలు లక్షలు వస్తాయి, 60,000 వస్తాయి నెలకి, 70,000 వస్తాయి అంటాం. కానీ అలా ఏముండదండి. ఎంత వచ్చినా కానీ పాపం వాళ్ళకు కూడా ఈ ఈఎంఐలు ఉంటాయి. అలాగే అంటే మనకి ఇంట్లో ఇంటి రెంట్ కానివ్వండి, గ్యాస్ బిల్లు కానివ్వండి, పిల్లల ఫీజు కానివ్వండి, అలాగే ఇంట్లో ఉంటే ఆడవాళ్ళకి వాళ్ళకు వస్తువులు కానివ్వండి, ఇప్పుడు మన మగవాళ్ళకు కూడా వస్తువులు కానివ్వండి, తినే తిండి కానివ్వండి. సో ఇంత ఖర్చు ఉంటుంది. అంటే ఎవరికి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది మీరు అనుకోవచ్చు. సో యాజ్ ఎ క్యాబ్ డ్రైవర్ల కష్టాలు చూసుకుంటే కనుక వాళ్ళకైతే ఇన్ని కష్టాలు ఉంటాయి. సో ఇవన్నీ కష్టాలను ఫేస్ చేసుకొని డే అండ్ నైట్ కష్టపడుతూనే ఉంటారు. అలాగే మనకి నైట్ టైంలో ఇంటికి వెళ్ళకుండా కూడా రోడ్ల పైన, అంటే రోడ్ల పైన ఒక సైడ్కి వెహికల్స్ ఆపుకొని అక్కడే పడుకుంటూ ఉంటారు. అక్కడ ఆ పడుకున్న సమయంలో కూడా పోలీసులు వచ్చి లేపడం కానివ్వండి, అలాగే ఏసీ వేసుకుంటే డీజిల్ అయిపోతుందని చెప్పేసి మనం అద్దాలు దించుకొని పడుకుంటే అందులో ఉన్న గాజెస్ ఏవైతే మన పవర్ బ్యాంక్ కానివ్వండి, అసలు కేబుల్స్ కానివ్వండి, ఫోన్స్ కానివ్వండి, ఇలా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు దొంగలు కూడా. సో ఇట్లాంటి ఇన్ని ఫేస్ చేస్తుంటారు. అలాగే మళ్ళీ చాలా ఏంటంటే ఈ క్యాబ్ అనగానే మెయిన్ ఏంటంటే నైట్ టైంలో ఇంకా ఇంత కష్టపడుతున్నారు కదా, ఈ నైట్ టైంలో తాగి ఎక్కే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగే అంటే కొందరు ఎక్కువ ఒర్రించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇలా ఆయన ఆడవాళ్ళు కూడా తాగి ఎక్కే వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లా అలా ఇంట్లో సేఫ్గా ఎవరైతే మా ఇంట్లో అంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న వాచ్మ్యాన్ కానివ్వండి, అలాగే అక్కడ ఉన్న ఇంటి పక్కల వాళ్ళ అడ్రస్ మెయిన్ కనుక్కొని మరి అక్కడ డ్రాప్ చేస్తారు చూసారా, వాళ్ళు మన క్యాబ్ డ్రైవర్స్ అయితే. ఇంకా ఈ ఉచిత ప్రయాణం వచ్చినప్పటి నుంచి అయితే ఇంకా వీళ్ళకైతే ఇన్కమ్ అయితే తగ్గిపోతుందని అయితే చెప్తున్నారు. అలాగే వీళ్ళకైతే ఇంకా చాలా అంటే కట్టింగ్స్ ఇలాంటివి ఇలా తగ్గిపోతూ ఉంటాయి అని అయితే చెప్తున్నారు. సో చూసారు కదా వీళ్ళ క్యాబ్ డ్రైవర్ల కష్టాలు అయితే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి 6TV.